అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజైతే మేము వాషింగ్ మిషన్కి అయితే సెట్ చేసుకుంటున్నామండి. వాషింగ్ మిషన్ లేక నాకైతే చాలా ఇబ్బంది అయిందనమాట. బట్టలు ఉతుక్కోవడానికి అయితే చాలా టైం పట్టేది. అలాగే నాకు హెల్త్ కూడా కొంచెం ఇబ్బంది వల్ల బట్టలు ఉతుక్కోవడం చాలా కష్టంగా ఉండేది. అదే టైలరింగ్ చేస్తూ ఉంటాను కాబట్టి దీనివల్ల కూడా కొంచెం టైం సేవ్ అవుతుందని నేను వాషింగ్ మిషన్ అయితే తీసుకున్నానండి. వాషింగ్ మిషన్ అయితే నేను బ్యాక్ పెయిన్ ఎక్కువగా ఉండటం వల్ల డాక్టర్ అయితే హెవీగా వర్క్ అది చేయొద్దన్నారు కాబట్టి వాషింగ్ మిషన్ అయితే తీసుకుని 3 ఇయర్స్ అయితే అవుతుంది. అయితే మేము వేరే ఊర్లో ఉన్నప్పుడు ఈ వాషింగ్ మిషన్ ఒక 1 ఇయర్ యూజ్ చేసాము. ఇంక ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి మాకు వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి వాటర్ ట్యాంక్ కనెక్షన్ ఏమీ లేక వాడలేదనమాట. ఇంక రీసెంట్గా హెల్త్ కూడా ఎక్కువగా అప్సెట్ అయిందని ఇంక వాషింగ్ మిషన్ ఫిట్ చేసుకుందామని అయితే సెట్ చేసుకున్నాము. వాటర్ ట్యాంకు అటువైపు వెనకాల ప్రహరీ గోడ మీద అయితే పెట్టాము. ఇంకా పైప్ లైన్ కోసం అయితే దగ్గరగా ఉంటుంది కదా అని డబ్బులు కూడా ఎక్కువ ఖర్చు అవ్వకూడదని ఫస్ట్ అయితే ట్యాంక్ పక్కన వాషింగ్ మిషన్ అయితే సెట్ చేసుకున్నాం అనమాట. అయితే వర్షం పడేటప్పుడు వాషింగ్ మిషన్ పెంకుల కిందకి లేకుండా బయటకు వచ్చేసింది అనమాట. అందుకని వర్షం అది పడితే వాషింగ్ మిషన్ మీద పడిపోతుందని మళ్ళీ మిషన్ అనేది పాడైపోతుంది కదా. మనం అన్ని వేలు పెట్టి కొనుక్కున్న మిషన్ మీద కొంచెం జాగ్రత్త తీసుకుంటే అది కూడా మనకు చాలా హెల్ప్ అవుతుంది కదా. మళ్ళీ ఇటువైపు ఫ్రంట్ వైపుకి అయితే పెట్టేసుకున్నాము. ఈ ఫ్రంట్ వైపు రూఫ్ అనేది కొంచెం ఎదుర్కొంటుంది అనమాట. వాషింగ్ మిషన్ మీద ఎక్కువగా వర్షం పడదు, అందుకని ఫ్రంట్ వైపు పెట్టేసుకున్నాము. బ్యాక్ వైపు పెట్టుకోవడం వల్ల ఏంటంటే నాకు మళ్ళీ అది హెవీ, మళ్ళీ బట్టలు అనేవి ఇంటి చుట్టూ తిరిగి తెచ్చుకోవాల్సి వేసుకోవాల్సి వచ్చేది. అందుకని ఫ్రంట్ సైడ్ అయితే పెట్టేసుకున్నాము. ఈ వాషింగ్ మిషన్ కొన్నదానికన్నా దీంట్లో అయ్యే ఖర్చు అయితే నాకు చాలా ఎక్కువ అయిందండి. వాషింగ్ మిషన్కి ఆల్మోస్ట్ ఎంత ఖర్చు అయితే అయిందో ఇది వాటర్ ట్యాంక్ తీసుకుని అలాగే పైప్ లైన్ బ్యాక్ సైడ్ నుంచి ఫ్రంట్ సైడ్కి తీసుకురావడానికి చాలా అంతే ఖర్చు అయిందండి సేమ్. ఇంకా తర్వాత సర్లే ఏదోలా వాషింగ్ మిషన్ బిగించుకున్నాం కదా అని చూస్తే ఇక్కడ మోటార్ దగ్గర నిప్పుల్ అనేది పోయిందనమాట. మళ్ళీ అది తీసి ఇలా ఆయిలింగ్ అయితే చేయించి పెట్టాలన్నమాట. మోటార్ నిప్లింగ్ చేయించి పెట్టాము. ఈ నిప్లింగ్ చేయించినందుకు మళ్ళీ 500 పైన 500 500 పైన అడిగారు అనమాట. అయితే మాకు తెలిసిన అబ్బాయి ఉంటే ఆ అబ్బాయిని పిలిచాము. ఆ అబ్బాయి అయితే వచ్చి చేశాడండి. డబ్బులు అయితే తీసుకోలేదు, తెలిసిన అబ్బాయి కాబట్టి. ఓన్లీ తను చేసిన పనికి అయితే తీసుకోవాలి, ఆయిల్ ఖర్చు అది అవుతుంది కదా, దానికైతే తీసుకున్నాడు అనమాట. ఈ ఆయిల్ అనేది కరెంట్తో హీట్ చేస్తారండి. కరెంట్ ప్లగ్ పెట్టి హీట్ చేస్తారనమాట. ఇది మనము కొంచెం హ్యాండ్ మీద పడిన హ్యాండ్ అనేది చాలా డ్యామేజ్ అవుతుంది అనమాట. చూసారు కదా, పొగలు పొగలు వస్తూ ఉంది. దీన్ని కరెంట్తో హీట్ చేస్తారనమాట. తర్వాత ఈ పైప్ని ఇలాగా ఈ ఆయిల్లో పెట్టి హీట్ చేస్తారు.
కొత్త పైప్ అయితే తొందరగానే మెల్ట్ అయ్యి ఈజీగా నిప్లింగ్ చేయడానికి వీలవుతుందండి. అయితే ఈ పైప్ అనేది చాలా ఇయర్స్ నుంచి ఉంది కాబట్టి నిప్లింగ్ చేయడం కూడా కష్టమైందనమాట. ఇలా నిప్లింగ్ పెట్టేటప్పుడు అది సైడ్కి పోయి పైప్ అనేది హోల్ పడిపోయింది అనమాట. మొత్తం 3 టైమ్స్ ఏమో పెట్టాడండి పాపం. ఎవరైనా అయితే ఇలా 3 టైమ్స్ పెట్టినందుకు చాలా ఎక్కువ డబ్బులు తీసుకుంటారు, కానీ ఈ అబ్బాయి అయితే ఏమీ తీసుకోలేదన్నమాట. ఇది చాలా కష్టంగా పెట్టి నేనైతే అవ్వదేమో పైప్, మళ్ళీ ఈ పైప్ కూడా కొనాలేమో, చాలా డబ్బులు అవుతాయి మళ్ళీ అనుకున్నాను. కానీ ఏదోలాగా సెట్ చేశాడండి. నేను ఎప్పుడు కూడా అనుకున్నది ఒకటైతే అయ్యేది ఒకటి అవుతుందండి, అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి అన్నట్టు అవుతుంది. నేను ఏమనుకున్నా కానీ సర్లే వాషింగ్ మిషన్కి ట్యాంక్ పెట్టించుకుందాంలే, 5,000 6,000 అయిపోతుంది అనుకున్నాను. సరే అటువైపు ఏమో పెడితే వాషింగ్ మిషన్ పాడైపోతుంది కదా, మళ్ళీ ఇటు సైడ్ ఫ్రంట్ సైడ్ పైప్ లైన్ అది లాగించుకున్నాను. ఏదోలాగా కష్టం చేయించుకున్నాను అనేసరికి ఈ మోటార్ పైప్ అనేది డ్యామేజ్ అయిందనమాట. నేను ఎప్పుడు వస్తువు కొనుక్కున్నా దాన్ని పూర్తిగా అనుభవించే యోగం కూడా ఉండాలంటారు కదా, అలా కూడా ఉండదన్నమాట. వస్తువు ఉంది అన్న సాటిస్ఫాక్షన్ ఉండదన్నమాట నాకు ఎప్పుడు కూడా. ఏదో ఒకటి ఒక లోపం అయితే ఉంటుందన్నమాట. ఏది కూడా పూర్తిగా ఫుల్ఫిల్ అవ్వదు, ఏదో ఒక ప్రాబ్లం అయితే ఉంటుంది. ఏ పని చేసినా అంతే, నేను ఎంతో బాగా చేసుకోవాలి. ప్రతి చిన్న వస్తువు అయినా సరే, అది పని విషయంలో అయినా సరే చాలా బాగా చేసుకోవాలనుకుంటాను. ఏదో ఒక ఎక్కడో దగ్గర ఏదో ఒక డ్యామేజ్ అయితే అవుతూ ఉంటుందన్నమాట. ఇంకా మొత్తానికి ఏదోలా కష్టపడి ఈ అబ్బాయి అయితే సెట్ చేశాడండి. ఇంకా ఈ వాటర్ ట్యాంక్ దగ్గర ఇక్కడ మళ్ళీ నార్మల్గా మనం వాటర్ పట్టుకోవడానికి పైప్ అనేది బిగించుకుంటాం కదా, దీన్ని అయితే మళ్ళీ సెట్ చేసేసి వెళ్ళాడు అనమాట. మళ్ళీ తర్వాత ఇక్కడ మళ్ళీ నేను ట్యాంక్లోకి వెళ్ళడానికి మళ్ళీ పైప్ కనెక్షన్ అయితే ఎక్కువ డబ్బులు అవుతాయి కదా అనేసి ఇలాగ వాటర్ ట్యూబ్ అయితే తెప్పించి పెట్టేశాము. దీనికైతే ఆల్మోస్ట్ ఒక 15,000 వరకు అయిందండి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఒక 15,000 అయింది. నేను వాషింగ్ మిషన్ కొన్నది 18,000 కొనుక్కున్నాను. ఇది ఒక 15,000 వరకు అయిపోయింది అనమాట. చాలామంది ఎందుకు అలాగా అనుకుంటూ ఉన్నారు. నాకైతే వాషింగ్ మిషన్ వల్ల టైం అయితే చాలా సేవ్ అయిందండి. మళ్ళీ తర్వాత ప్లంబర్ని పిలిచి ఇలా అయితే మళ్ళీ పైప్ అన్నీ కూడా సెట్ చేసుకుంటున్నాము. ఇంకా ట్యాంక్లోకి ఎక్కడానికి వాటర్ పైప్ కనెక్షన్ అయితే ఏమీ ఇవ్వలేదండి. ఎందుకంటే మా ఇల్లు చాలా ఓల్డ్ అనమాట. అది మళ్ళీ పడిపోయి డ్యామేజ్ అవ్వచ్చు కదా, ఎందుకు మళ్ళీ ఇబ్బంది అనేసి పైప్ కనెక్షన్కి అయితే వీలైనంత తక్కువ బడ్జెట్లో అయ్యేలా చూసుకున్నాము. సరే ఇదంతా కనెక్ట్ చేసుకునేసరికి మళ్ళీ వాషింగ్ మిషన్ అయితే ప్రాబ్లం అయిందనమాట. చెప్పాను కదండి, నేను ఏ పని చేసినా అది ఫుల్ఫిల్గా అవదనమాట. ఏదో ఒక సమస్య అనేది వస్తూ ఉంటుంది. ఇక్కడ మళ్ళీ వాషింగ్ మిషన్ వచ్చి పెట్టేసరికి స్పిన్నింగ్ అనేది సరిగా అవ్వలేదన్నమాట. అతను ఏదో సెట్ చేసి వెళ్ళాడు. దగ్గరలో తెలిసిన అబ్బాయి ఉంటే వచ్చి పిలిచాము. ఆ వాటర్ అనేది సరిగా తీసుకోలేదన్నమాట. ఫస్ట్ తెలిసిన అబ్బాయిని పిలిస్తే ఆ అబ్బాయి వచ్చి చూడకుండా మళ్ళీ వాషింగ్ మిషన్ దానికి అదే సెట్ అయిందనమాట. మళ్ళీ తర్వాత కొన్ని మళ్ళీ ఒక 10 డేస్కి స్పిన్నింగ్ ప్రాబ్లం అయితే అయ్యింది. కస్టమర్ కేర్కి కాల్ చేస్తే వాళ్ళైతే వచ్చి బిగించారు. ఈ వాషింగ్ మిషన్కి 4 ఇయర్స్ వారంటీ ఉందండి. మిషన్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. IFB company అనమాట ఇది. మీ కస్టమర్ కేర్కి ఫోన్ చేయగానే వాళ్ళైతే రెస్పాండ్ అయ్యారు. వచ్చి రాగానే రిపేర్ అయితే చేసేసారండి. ఈ వాషింగ్ మిషన్ ఉండటం వల్ల నాకు పని అయితే చాలా టైం సేవ్ అయిందండి. మనం మనుషుల్ని ప్రేమించే కన్నా వస్తువుల్ని ప్రేమిస్తే అవి మనకు చాలా హెల్ప్ అయితే చేస్తాయి. ఈ మాట నిజమా కాదా మీరైతే కామెంట్ చేసి చెప్పండి. ఎందుకంటే ఇప్పుడు నేను ఈ వాషింగ్ మిషన్ అనేది నాకు బట్టలు ఉతకడానికి చాలా హెల్ప్ చేస్తుంది. ఒక రకంగా ఒక మంచి ఫ్రెండ్ లాగా అయితే అనుకోవచ్చు. నేనైతే ఫస్ట్ నుంచి అలాగే అనుకున్నానండి. నాకు హెల్త్ బాగోకపోయినప్పుడు అలాగే పని ఎక్కువగా ఉన్నప్పుడు కూడా బట్టలు అనేవి ఇందులో వేసేసుకుంటే అది చాలా బాగా మనం మిగిలిన పని చేసుకునే లోపు అదైతే బట్టలన్నీ కూడా ఉతికేస్తుంది. ఇంక ఈ పనితో పాటు నేను పిల్లల ఆధార్ కార్డులు మార్చడం, ఈ పనికి తిరగడానికి సరిపోయేదండి. అప్పుడైతే ఫుల్ సమ్మర్ అనమాట. ఈ సమ్మర్లో ఎండలో ఎక్కువగా తిరగాల్సి వచ్చేది. నేను చాలాసార్లు ఈ ఆధార్ కార్డు మార్చడానికి ఎక్కువ తిరగాల్సి వచ్చిందండి. పని అయితే అయ్యేది కాదనమాట. మా హస్బెండ్ ఊర్లో ఉండరు కాబట్టి నేను ఇవన్నీ చూసుకోవాల్సి వచ్చేదనమాట. ఫుల్ సమ్మర్లో చాలా దూరం అయితే వచ్చామండి ఆధార్ సెంటర్ కోసం మార్చడానికి. మాకు దగ్గరలో నక్కపల్లి దగ్గర పోస్ట్ ఆఫీస్లో చేస్తారు, కానీ అక్కడైతే రోజుకి ఇన్నని చేస్తారనమాట. అక్కడైతే అవ్వట్లేదు, గంటలు గంటలు ఉండాల్సి వచ్చేదనమాట. తర్వాత తునిలో ఉంది అని తెలియదు అనమాట. తుని ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర వచ్చి అయితే చేయించుకున్నాము. చాలా దూరం అయితే వచ్చి చాలా ఇబ్బంది పడి వచ్చామండి. అక్కడ చేయించుకున్న తర్వాత తెలిసింది నాకు తునిలో గొల్లాపుర సెంటర్లోనే ఇంకొక ఆధార్ సెంటర్ ఉందని. వెళ్ళాం కానీ పని అయితే చాలా తొందరగా అయిపోయిందండి. అందువల్ల పడిన కష్టం అంతా కూడా మర్చిపోయాం అనమాట. చాలా ఈజీగా అయితే పని అయితే అయిపోయింది. వెళ్ళిన 5 నిమిషాలు కూడా పట్టలేదనమాట. అంత తొందరగా పని అయితే అయిపోయింది అనమాట ఆధార్ కార్డ్స్ది. ఇంక తర్వాత ఇంటికి వచ్చి బట్టలు అయితే ఉతికానండి. ముందు రోజు ఉతికాను అనమాట. వాషింగ్ మిషన్ రిపేర్ చేసే టైంకి వాషింగ్ మిషన్ అప్పటికి రిపేర్ చేయించలేదనమాట. ఇంకా లోపల అయితే పెట్టేశాము, వాడట్లేదు కదా అని.
ఇంకా ఆధార్ కార్డ్స్ పని చూసుకుని వచ్చి ఇంకా బట్టలు అయితే ఉతికానండి. ఇక్కడ 2-3 డేస్ నుంచి బట్టలు అయితే ఉతకలేదనమాట. ఆ బట్టలన్నీ కూడా ఈ రోజు అయితే ఉతుకుతాను. వాషింగ్ మిషన్ టెక్నీషియన్ వస్తారు కదా, తర్వాత వాషింగ్ మిషన్లో వేద్దామని ఉంచాను. అయితే టెక్నీషియన్ అప్పటికి రాలేదనమాట. అందుకని వచ్చి బట్టలన్నీ కూడా ఉతికేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ డే టెక్నీషియన్ వచ్చి వాషింగ్ మిషన్ బాగు చేశారనమాట. వీడియో అనేది కొంచెం వెనక ముందు అవుతుంది. ఇదండి వాళ్ళ వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.